మిత్రులారా, ఈరోజు నేను చేయబోతున్న ఈ వీడియో ఓ విశిష్టతను చేకూరింది. ఇంతకుముందు రాఘవేంద్రరావు, నాగార్జున కలిసి నాలుగు పౌరాణిక లేకపోతే హిస్టారికల్ మూవీస్ తీశారు. అన్నమయ్య, రామదాసు, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశ. అన్నమయ్య, రామదాసు చాలా బాగా ఆడినా, షిరిడి సాయి ఆవరేజ్గా ఆడినా, ఓం నమో వెంకటేశ అంతగా ఆదరించలేదు జనం. కానీ నేను అనుకోవడం ఏంటంటే, అన్నమయ్యలో శృంగార పురుషుడు ఉన్నాడు, ఫ్యామిలీ ఉంది, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. అదే రకంగా శ్రీ రామదాసులో కూడా ఆయనకు హీరోయిన్ ఉంది, కుటుంబం ఉంది. కానీ షిరిడి సాయి ఆ ఓం నమో సాయిలో అవకాశం లేదు కాబట్టి పెట్టలేదు. అది లేనందువల్ల ఆ స్థాయిగా ఆడలేదేమో అనిపించింది. సరే, అదొక విషయం. రెండో విషయం, ఇప్పుడు నాగార్జున వందో సినిమా ఎలాంటి సినిమా ఉంటే బాగుంటుంది అని ఆలోచన చాలామందికి వచ్చింది. నన్ను అడిగితే వందో సినిమా ఒక మైలురాయి, మెమొరబుల్ మూవీ. అలాంటి మూవీ చాలా ప్రత్యేకతతో కూడితే బాగుంటుంది అని ఒక పాయింట్ నేను తీసుకొచ్చాను. అది ఏంటంటే, రామాయణంలో ఒక పాత్ర ఉందండి. ఆ పాత్ర గొప్పతనం ఏంటంటే, ఆయన ఒక యోధుడు, ఆయన ఒక శృంగార పురుషుడు, ఆయన విరహవేదనలో మరణించిన గొప్ప తండ్రి, ఆయనే దశరథుడు. దశరథుడు చాలా గొప్ప యోధుడండి. యాక్చువల్లీ రాక్షసులను చంపడంలో, శత్రురాజులను చంపి కౌశల రహస్య రాజ్యాన్ని పెంపొందించడంలో, ఆ తర్వాత ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకోవడం. ఇప్పుడు ఆయన కథ గురించి కొంచెం వినండి. ఎందుకంటే ఎందుకో రామాయణంలో చాలామంది ఆ పాత్రను అలా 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 కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆ పాత్ర ఎంత పాత్ర ఎంత గొప్పది అనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. తప్పకుండా లాస్ట్కి మీకు అనిపిస్తుంది, నిజమే కదా, ఈ పాత్ర ఒకవేళ చిత్రీకరణ చేస్తే, సినిమాగా తీస్తే గొప్పగా ఉంటుందని. యాక్చువల్లీ దశరథుడు బ్రహ్మ మానసపుత్రుడైన స్వయంభూ మను యొక్క అవతారం అంటారు. స్వయంభూ అనేటువంటి అవతారము. ఆయన అజ్ కౌసల రాజు యొక్క అజ్ అజ్ మహారాజు, ఇందుమతి మహారాణి యొక్క కుమారుడు. అప్పుడు ఆయనకు నేమి అని పేరు పెట్టారు. నేమి, దశరథుడు కాదు ఆయన పేరు. యువకుడు, యోధుడు, ఎటు చూసినా యుద్ధాలు చేయడంలో సమయస్ఫూర్తి. ఆయన రథములో కూర్చుని యుద్ధము చేస్తే దశ దిశలు బాణాలు వేయగలే కెపాసిటీ. ఏ సైడ్ అయినా కూడా ఆయన అటు ఇటు నుంచి అటు నుంచి ఇటు నుంచి అంతటి గొప్ప పేరు యుద్ధంలో సంపాదించాడు కాబట్టి ఆయనకు దశరథుడు అంటారు. కానీ ఆయన పేరు దశరథుడు కాదు కాదు నేమి. సరే, ఆ దశరథుడు ఎంత గొప్ప యోధుడంటే, ఒకసారి ఇంద్రుడికి శంభరాక్షసుడికి యుద్ధం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంద్రుడికి శంభరాక్షసుడికి యుద్ధం జరిగితే ఇంద్రుడు ఒక్కసారిగా దశరథుడి దగ్గరకు వచ్చేస్తాడు. ఎందుకంటే దశరథుడు రాక్షసుడు చంపడంలో ఎక్స్పర్ట్, నిపుణుడు. అయ్యా, శంభరాక్షసుడు నన్ను దేవతలను అందరినీ చంపుతున్నాడు, నువ్వు రక్షించు. ఇంద్రుడే వచ్చి అడిగేసరికి దశరథుడు పద అని చెప్పి, కానీ శంభరాక్షసుడు వచ్చి ఆ చాలా మాయ, తన మాయలతో చాలా భయంకరమైన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఈవెన్ సారథి కూడా ఎవరు ఉన్నా కూడా భయపడేవారు. ఆ తరుణంలో దశరథుడికి సారథి అవసరం వచ్చింది. ఎంతమంది ఉన్నా విఫలమవుతుంటే కైకేయి, అతని ముగ్గురు భార్యలు, కైకేయి అతని ముగ్గురు భార్యలు, ఆ ముగ్గురు భార్యలో కైకేయి నేనొస్తాను నీకు సారథిగా సాంబోడికి రాక్షసుడు చంపేదానికని వచ్చి అతని మాయ నుండి రెండుసార్లు రక్షిస్తుంది ఆమె. ఇతను అలసిపోయి ఉంటే అతను మాయ యుద్ధ నియమాలు పాటించకుండా దశరథుని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు కైకేయి దశరథుని రక్షిస్తుంది రెండుసార్లు. అప్పుడు ఆయన అంటాడు, నువ్వు నన్ను రెండుసార్లు రక్షించావు, నీకు నేను ఈ రెండు వరాలు కోరుకో అంటే నేను అవసరం వచ్చినప్పుడు కోరుకుంటాను, అది మీ దగ్గర ఉంచుకోండి అంటుంది. వేట వెళ్ళడంలో కూడా ఈయన నిష్ణాతుడు, చాలా బ్రహ్మాండంగా వేట వెళ్తాడు. ఎందుకంటే శబ్దభేది శక్తి ఉంది. ఎక్కడైనా శబ్దం వస్తే పర్టికులర్ చోట శబ్దం వచ్చిందని బాణం వేసేస్తాడు, అంతే, నో అదర్ వే. అలాంటి శబ్దభేదితో వేట చేయడంలో ఎక్స్పర్ట్. ఒకసారి శ్రవణ కుమార్ అనేటువంటి ఇద్దరు అంధుల కుమారుడు, ముని కుమారుడు, తల్లిదండ్రుల కోసం నీళ్లు తీసుకుంటూ ఉంటే కుండలు ఒక ఏనుగు నీళ్లు తాగుతున్నది అని ఆయన భ్రమించి బాణం వేస్తే అది ఆయన తగిలి మరణించేటప్పుడు నా తల్లిదండ్రులకు నీళ్ళు ఇట్లా అంటే ఈయన వెళ్ళి నీళ్ళు ఇస్తే వాళ్ళు శపిస్తారు, శపించి వాళ్ళు మరణిస్తారు. శ్రవణ్ కుమార్ కూడా మరణిస్తాడు. శ్రవణ్ కుమార్కు స్వయాన ఇంద్ర దేవు ఇంద్రలోకం నుండి వచ్చి రథం వచ్చి తీసుకెళ్తాను, తల్లిదండ్రులు సేవ చేశావు నువ్వు, నీకు స్వర్గం తీసుకెళ్తున్నాను. వాళ్ళు శాపమిస్తారు. ఏ రకంగా అయితే నా మా నా కొడుకు యొక్క ఆ విరహ విధులను చని చనిపోతున్నాము, అలాగే నువ్వు చనిపోతావు. ఆ శాపం విని దశరథుడు ఫెల్ట్ హ్యాపీ, చాలా సంతోషపడతాడు. కారణం, అప్పటికి ఆయన సంతానం లేదు, సంతానం కోసం తీవ్ర ప్రయత్నాలు సాగుతున్నాయి. అట్లీస్ట్ ఈ శాపంతో నా కొడుకు పుడతాడని ఆ శాపం గురించి మర్చిపోతాడు, బట్ ధైర్యం ఉంది. ఇక్కడ చాలా చాలా శృంగారం ఉంది. ఇప్పుడు ఒక వ్యక్తి బిడ్డలు పుట్టకపోతే నీ వంతు కర్తవ్యం ఏంటి అనేది ఆ చిన్న శృంగారంగా నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను ఇట్లా అని చెప్పి ఆ ముగ్గురు హీ హీరోయిన్లు లేకపోతే ముగ్గురు భార్యలతో ఆయన జరిపేటువంటి కార్యక్రమాలు శృంగారంగా తీసుకోవచ్చు. యోధుడు అయిపోయింది, శృంగారం అయిపోయింది. తర్వాత ఒక యజ్ఞం చేసి వారు ఏదో పాయసం ఇస్తే సరే నలుగురు బిడ్డలు, కౌసల్య సుమిత్ర కైకేయి నలుగురు బిడ్డలు పుట్టడం, భరత శత్రుఘ్న నకుల సహదేవులు, క్షమించండి భరతుడు శత్రుఘ్నుడు, భరత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు, క్షమించండి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు పుడితే ఆయన ఎంతో తృప్తి చెందుతాడు. రాముడిని రాజ్యాభిషేకం చేయాలనేటువంటి ఒక తపనతో ఎవరు లేనిది చూసి ఆయన చేసి చిన్న తప్పది అనుకుంటాను, ఎవరు లేని చేసి ఆయన యువరాజుగా ప్రకటించి రాజ్యాభిషేకం చేస్తూ ఉంటే ఈ మంథర అనేటువంటి దాసి కైకేయికి, ఆమె ఇంటి నుంచి వచ్చి ఉంటుంది, పుట్టింటి నుండి కైకేయి దాసి కైకేయిను బాగా ఇన్స్పైర్ చేసి నీ రెండు వరాలు నువ్వు కోరుకో అంటే ఆ రెండు వరాలు అప్పుడు తీసుకొచ్చిన రెండు వరాలు ఈమె ఇప్పుడు కోరుతుంది. ఒకటి రాముడికి వనవాసం, రెండవది భరతుడి యొక్క పట్టాభిషేకం. అప్పుడు ఆయన ప్రామిస్ చేసేస్తాడు, ఎస్ నేను నీకు రెండు వరాలు ఇచ్చిన మాట నిజమే, కానీ ఈ నేను ఈ ఒప్పుకోనంటే సరే మాట మా మాటను మాటిచ్చి మరిచావని చెప్పు, లేకపోతే నీ రఘువంశానికి చెడ్డ పేరు వస్తుంది. అప్పుడు విలవిలలాడతాడండి పాపం, వద్దు నా మాట నా మాట. ఆ విషయం తెలిసిపోతుంది ఆయన ఒక వేరే పియ ద్వారా తెలిసిపోయి రాముడు నాన్న ఒకసారి మాట ఇచ్చాడు నేను వెళ్ళాల్సిందని నిర్ణయం తీసుకుంటే లక్ష్మణుడు అన్న నేను నీతో వస్తాను, ఎందుకంటే విశ్వామిత్రుడితో కలిసి రామ లక్ష్మణుడు వెళ్ళారు. అప్పుడే అక్కడ స్వయంవరం అదే అది వేరే కథ, రాముడి కథ. తర్వాత ఈయన నేను వెళ్ళిపోతానమ్మా అని కైకేయికి చెప్తే ఆ వల్కల వస్త్రాలు అంటే అడుగులు వేసేటువంటి వస్త్రాలు ధరించి లక్ష్మణుడు వస్తే సీత నేను వస్తానంటుంది, ఊరులా రాదు. ఆ ముగ్గురు బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఎంత భయంకరంగా ఆయన బాధపడతాడో తెలుసా? ఎంత భయంకరంగా బాధపడతాడంటే ఆ విరహవేదన ఆ విరహవేదన ఒక్కొక్కసారి భూమి మీద పడిపోయి రామా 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 నా రాముని వదులుకున్నానే, నా రాముని నా చేతులా నేను వనవాసాన్ని పంపించానే, ఎందుకు ఈ జీవితం అని ఆరు రోజుల పాటు రామా రామా అని బాధపడుతూ, ఏ రకంగా అయితే మన అన్నమయ్య లాస్ట్ సీన్స్లో, అదే రామదాసు లాస్ట్ సీన్స్లో ఒకసారి ఊహించుకోండి, తన కొడుకు విరహ వేదనలో తండ్రి పడే వేదన, ఆ రకంగా ఆయన మరణిస్తాడండి.
ఆ రకంగా అక్కడ రాముడికి ఏదో తెలియని ఆవేదన, ఏదో తెలియని బాధ, నాకు తండ్రికి ఏదో జరుగుతున్నది, ఏదో జరుగుతున్నది అని. అప్పుడు ఇద్దరు కొడుకులు కూడా లేరు. మిగిలిన ఇద్దరు కొడుకులు కూడా అత్తగారింటికి వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళారు. అప్పుడు మరణిస్తే కర్మకాండ చేసేవాళ్ళు లేరని ఆ తైలం పూసి ఆ శవాన్ని ఎలా పెట్టేస్తే దేవతలందరూ వస్తారంట. ఏంటయ్యా మీరు చేస్తున్నది అంటే, లేదు ఏ కొడుకు లేడు, మేము ఏ రకంగా కర్మకాండ చేయాలి, నలుగురు కొడుకులు ఉన్నా కూడా సమయానికి లేనప్పుడు ఏం ఫలం అని ఆ శవాన్ని పెడితే అప్పుడు వీళ్ళందరూ కలిసి ఈ చిత్రకూటికి వెళ్ళి రాముడికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన అప్పుడు ఆయన యొక్క కర్మకాండను చక్కగా తీర్చిది చేశారు. అదరు నలుగురు కొడుకులు కూడా రాముని మళ్ళీ పిలవడము, ఆయన రాకపోవడము, ఇది మిగిలిన కథ. దశరథుడు, ఆ దశరథుడు క్యారెక్టర్ చూశారా? మొదట వేధుడు, రెండవసారి శృంగార పురుషుడు, ముగ్గురు భార్యలు, మూడవసారి తన బిడ్డలను పెళ్లిళ్ళు చేసి వారికి గొప్పగా తీర్చిదిద్దడం, నాలుగోది విరహ వేదన మరణం. దీన్ని మల్టీ స్టారర్గా తీయచ్చు రాముడి పాత్ర. ఆ వీలైతే అఖిల్కి వేయండి, నో ప్రాబ్లం. ఇలాంటి గొప్ప పాత్రను వదిలేయడం ఏంటి, ఎందుకు తెలియదు. రా రాఘవేంద్ర గారు ఈ పాయింట్ ఎందుకు వదిలేశారు, ఈ క్యారెక్టర్ వదిలేశారు నాకు తెలియదు. రాఘవేంద్ర గారి పర్యవేక్షణలో మరో యువ దర్శకుడితో నాగార్జున వందో సినిమా ఇది ఉంటే ఎలా ఉంటుంది మీరు ఆలోచించి ఈ యొక్క వీడియోను మీరు తప్పకుండా ఫాలో ఫార్వర్డ్ చేసి అందరికీ తెలిసేలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.